హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sri Fashions. ఈరోజు మన మదర్ శారీస్ ఉంటాయి కదండి, వాటికి న్యూ లుక్ ఎలా క్రియేట్ చేయాలనేది ఒక ఐడియా ఇద్దామని మీ ముందుకి ఈ వీడియోతో వచ్చాను. చూసారు, ఈ శారీ వచ్చేసి మా మదర్స్ అండి. బ్లౌజ్ని ఇలా సెట్ చేశాను నేను. మనందరి దగ్గర అమ్మ శారీస్ ఉంటూనే ఉంటాయి. ఈ ఫెస్టివల్కి మన మదర్ శారీని న్యూ లుక్తో ఎలా రెడీ చేసుకొని వేర్ చేసుకోవాలనేది ఒక ఐడియా ఇస్తానికి ఈ వీడియో చేశాను. చూసారా, ఆ శారీకి ఆ బ్లౌజ్ అనేది ఎంత పర్ఫెక్ట్గా మ్యాచ్ అయిపోయిందో. ఓల్డ్ is gold కదండి. ఆ శారీ చూసారా, థ్రెడ్ వర్క్ అంతా హ్యాండ్ మేడ్ థ్రెడ్ వర్క్ అండి ఇదంతా. ఇప్పుడంతా మిషన్ వర్క్ ఎంబ్రాయిడరీ వే వస్తున్నాయి కదా, ఎలాగైనా old is gold. Sari ఒకసారి నేను వేసుకొని చూపించా చూడండి. ఆ బ్లౌజ్ అనేది ఆ శారీకి పర్ఫెక్ట్గా మ్యాచ్ అయిపోయింది. పళ్ళు చూడండి ఎంత హైలైట్గా ఉందో, ప్యూర్ జరీ వీవింగ్ అండి. ఇలాగే మీరు కూడా ఈ ఫెస్టివల్కి మదర్ శారీస్ని తీసి రీక్రియేట్ చేయండి. ఇది వచ్చేసి ఇంకో శారీ అండి, sky blue colour, dark sky blue colour. ఎంత నిండుగా ఉందో చూడండి శారీ అనేది. బ్లౌజ్ అనేది నేను ఇలా డిజిటల్ ప్రింట్లో దానికి పైరప్ చేశాను. ఫెస్టివల్కి మన మదర్ శారీ కట్టుకొని న్యూలీ క్రియేట్ చేయండి. శారీ చూడండి, ప్యూర్ జరీ వీవింగ్ అండి. దానికి అనేది నేను బ్లౌజ్ అలా ప్రైరప్ చేశాను. కలర్ కాంబినేషన్ ఎలా ఉంది ఒకసారి అందరూ కామెంట్ చేయండి. చూసారా శారీ అనేది, అమ్మ శారీస్ ఇలాగే ఎంతమందికి ఇష్టమో ఒక్కసారి అనేది కామెంట్ చేయండి. మన వీడియోని నచ్చినట్లయితే షేర్ చేస్తూ ఉండండి. ఇలాగే మరికొన్ని టిప్స్ మీ ముందుకు తెస్తూనే ఉంటాను.
నెక్స్ట్ ఇంకో శారీ చూడండి, వెరీ లైట్ కలర్ అండి. బోర్డర్ చూసారా, ప్యూర్ గోల్డ్ కలర్, ఎంత షైనింగ్గా ఎలా ఉందో చూడండి బార్డర్ అనేది. దీనికి వచ్చేసి నేను బోర్డర్ కలర్లో బ్లౌజ్ అనేది పేరప్ చేశాను. చూసారా శారీ బ్లౌజ్ ఎలా పర్ఫెక్ట్గా మ్యాచ్ అయిపోయాయో. ఇలాగే మీరు కూడా మ్యాచ్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి వాట్సాప్ చేసి బ్లౌజెస్ అనేది ఆర్డర్ చేసుకోవచ్చు. శారీ అనేది ఒకసారి ఓపెన్ చేశాను చూడండి. శారీ మీద చిన్న చిన్న బుటీస్ కూడా ఉన్నాయండి, వీడియోలో అంత క్లారిటీగా కనిపించట్లేదు. ఆ బ్లౌజ్కి ఆ శారీకి ఎలా మ్యాచ్ అయింది ఏంటనేది ఒక చిన్న కామెంట్ చేయండి. ఇలాగే మీ మదర్ శారీస్ని కూడా రీక్రియేట్ చేయాలనుకుంటే మన నెంబర్కి కాంటాక్ట్ అయ్యి బ్లౌజులు ఆర్డర్ చేసుకొని, కస్టమైజేషన్ కూడా అవైలబుల్ కాబట్టి ఆర్డర్ now. ఇది వచ్చేసి ఇంకో శారీ అండి. ఎంత షైనింగ్గా ఎంత బ్రైట్గా కలర్ చూడండి ఎంత బాగుందో. ఇవన్నీ నా ఫేవరెట్ శారీస్ అండి. బోర్డర్ చూసారా ఎంత నీట్ ఫినిషింగ్ ఉందో. ఓల్డ్ శారీస్ అంటే ఓల్డ్ శారీసేనండి. బ్లౌజ్ వచ్చేసి నేను టిష్యూలో దానికి పేరప్ చేశాను. అదనేది మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. బ్లౌజు శారీకి ఎలా మ్యాచ్ అయింది ఏంటనేది చిన్న కామెంట్ చేయండి. ఆ బ్లౌజ్తో ఆ శారీని పేరప్ చేసి ఫెస్టివల్కి కట్టుకొని మీ మదర్స్కి అందరూ సర్ప్రైజ్ ఇవ్వండి. ఇలాగే మంచి మంచి టిప్స్ కోసం మన ఛానల్ని ఫాలో చేస్తూ ఉండండి. ఇంతవరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేస్తూ ఉండండి. శారీ బ్లౌజ్ అనేది చూసారా ఎలా మ్యాచ్ అయిపోయినాయో. అదే నేను చూపించే బ్లౌజ్ వచ్చేసి టిష్యూ క్లాత్ అండి, బుటీస్తో. మగ్గం వర్క్ చేయించుకున్న అంత లుక్ అనేది రాదండి. చూడండి ఆ వర్క్ అనేది ఎంత ఫినిషింగ్ నీట్గా ఉందో.
నెక్స్ట్ ఇంకో శారీ చూసేద్దాం. ఇది వచ్చేసి ఆరెంజ్ ఆరెంజ్ కలర్ అండి. పర్పుల్ కలర్ పళ్ళు అను బోర్డర్ వచ్చేసింది. బోర్డర్ చూడండి ఒకసారి. ఇవన్నీ ఒక థర్టీ ఇయర్స్ బ్యాక్ శారీస్ అండి. కానీ ఆ షైనింగ్ కానీ ఏమన్నా ఎంత కూడా మార్పు లేకుండా చూసారా ఎంత నీట్గా ఉందో. ఇలాగే మీ దగ్గర కూడా మీ మదర్ శారీస్ ఉన్నట్లయితే ఇలాగ మన బ్లౌజెస్తో పేరప్ చేసి న్యూ లుక్ క్రియేట్ చేయండి వాటికి. శారీ సూపర్ ఉంది కదా. బ్లౌజ్ అనేది నేను దానికి అలా కాంట్రాస్ట్లో పేరప్ చేశాను. శారీకి బ్లౌజ్కి మ్యాచ్ అయిందో లేదో ఒక చిన్న కామెంట్ చేయండి. మీకు ఏ శారీ నచ్చిందో, అలాగే ఏ బ్లౌజ్ డిజైన్ అయితే మీకు నచ్చిందో ఒక్క చిన్న కామెంట్ అయితే చేయండి. బ్లౌజ్ వర్క్ డీటెయిలింగ్ కానీ ఎంత నీట్ ఫినిషింగ్తో ఉందో చూడండి ఒకసారి. మీకు బ్యాక్ అంతా ఆల్ ఓవర్ బుటీస్ వస్తాయండి బ్లౌజ్కి. ఇలాగే మీరు కూడా మీ మదర్ శారీస్ని రీక్రియేట్ చేయాలనుకుంటే ఇంకెందుకు ఆలస్యం, మన వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి ఆర్డర్ చేసుకోండి. చూసారా, ఈ శారీస్కి అనేది నేను ఇలా బ్లౌజెస్ అనేది పేరప్ చేశాను. ఇది వచ్చేసి గోల్డ్ కలర్ అండి. ఇలాగ నేను మా మదర్వి ఫైవ్ శారీస్కి ఫైవ్ బ్లౌజెస్ అయితే మ్యాచ్ చేశాను ఇలా ఫెస్టివల్కి క్రియేట్ చేయడానికి. మన వీడియో నచ్చినైతే ఒక చిన్న లైక్ చేయండి. అంతవరకు ఉంటాను, బాయ్.